రైట్గా రైతు బంధు ఇచ్చేసినాం, నలభై శాతం మందికి అప్పుడే వేసేసినాం వేసినాం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ప్రకటన. వాస్తవానికి ఎకరం లోపు వాళ్ళకే జమ, అది అది మొత్తం రైతుల్లో ముప్పై శాతం మాత్రమే, డెబ్బై శాతం మందికి ఇంకా జమ కాలేదు. ఆందోళనలో తెలంగాణ రైతాంగం. ఏమంటున్నాడు మొన్న మన మనలాంటి వాళ్ళు ఒకటే మొత్తుకున్నారు, ఏమైంది రైతు బంధు ఇస్తురా ఇస్తారా, కనీసం వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడా, సమీక్ష ఎందుకు చేస్తున్నాడని చెప్పేసి వరుసగా మాట్లాడుకుంటూ వస్తుంటే నేను మొన్నటి రోజున సమీక్ష చేసిండు. సమీక్ష చేసి ఏం చెప్తున్నాడు, దాదాపు మెజారిటీగా అందరికీ మేము రైతు బంధు ఇచ్చేసినాం అప్పుడే అంటున్నాడు. అంటే ఇక మేము ఇయ్యము అని చెప్తున్నాడు ఇండైరెక్ట్గా. రైతు బంధు దాదాపు అందరికి ఇచ్చేసినాం, రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు అందరికీ పడ్డాయి అని చెప్పిండు. రెండు ఎకరాల లోపున అందరికి ప్రతి ఒక్కరికి పడిపోయినాయి, రెండు ఎకరాల వరకు పడిపోయినాయి అని చెప్పిండు. కానీ ఇక్కడ చూస్తే ఏమైంది, వాస్తవాలు లెక్కలు తీస్తే ఏముంది, ఎకరం లోపు వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో పడలేదు ఇంకా. ఆ ఎకరం లోపు వాళ్ళు ఉన్న వాళ్ళు ఎంతమంది, మొత్తం రైతాంగంలో వంద మంది రైతులు ఉంటే ఆ వంద మందిలో ముప్పై మంది ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళే. మొత్తం రైతాంగంలో ముప్పై శాతం మంది కూడా రైతు బంధు వేయలే. కానీ ఏమంటున్నాడంటే తుమ్మల నాగేశ్వరు అప్పుడే పడిపోయినాయి రైతు బంధు ఇచ్చేసినాము అని చెప్తున్నాడు. ఇది కథ. రైతు బంధు ముప్పై శాతం మంది రైతులకు వేసేసినాం అంటాడు వ్యవసాయ శాఖ మంత్రి. రైతు బంధు నిధులాపి డైవర్ట్ చేసి ప్రభుత్వపు ఉద్యోగులకు జీతాలు వేసినాం అంటాడు ముఖ్యమంత్రి. ఇందులో ఏది నిజం అంటే రెండు నిజాలే వాళ్ళ కోణంలో. కానీ అసలు వాస్తవాలు ఏంటంటే ఎకరంలో రైతులకు కొందరికి వేసి అందరికి వేసినామని వ్యవసాయ శాఖ మంత్రి సమర్థించుకుంటే నిజంగానే పంట పెట్టుబడి సాయం అందుతోందని రాష్ట్ర రైతాంగం మాదాంగా ఎప్పుడు వస్తుందననే ఆశగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మీ నిధులను ఉద్యోగులకు మళ్లించడం ఇక నెక్స్ట్ మీకే అని ఊరిస్తున్నాడు. అసలు రైతు బంధు పడుతోందా, దీనికి కూడా పబ్లిసిటీ స్టంటేనా అని చెప్పేసి రైతాంగం అనుకుంటుంది. రైతు బంధు పడుతుందా పడదా, ఇది కూడా పబ్లిక్ స్టంటేనా, ఇది కూడా పిఆర్ స్టంటేనా అని చెప్పేసి రైతాంగం ఆందోళన చెందుతుంది. మిత్రులారా చెప్పండి, మీరు రైతు బంధు పడ్డదా మీకు? రైతు బంధు మీకు పడ్డదా? ఏడ పడలేదు. కామెంట్లు కూడా పెట్టండి, రైతు బంధు పడ్డదా పడలేదా మీకు? రైతు బంధు ఎక్కడ ఎక్కడ లేదు, పోయింది అప్పుడే మింగేసిరిల్లు. సో ఈ విధంగా ఉంది కథ.